చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల నాగా మల్లి నా తల్లి కల్పవల్లి మళ్ళీ జన్మంటూ ఉంటే దుర్గమ్మో ఓ, తల్లి నీ సేవకి పుడతా మాయమ్మ, తల్లి నీ సేవకి పుడతా మాయమ్మ. పొద్దు పొద్దునే లేచి చన్నీటి స్నానము చేసి వడివడిగా అడుగులు వేసి అందాల గుడికి చేరి దుర్గమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి బంగారు తల్లి నీకు కుంకుమ పూజలు చేసి మా పిల్ల పాపలనందరి నోయమ్మో. ఓ, చల్లంగా చూడాలమ్మా మాయమ్మ, చల్లంగా చూడాలమ్మా మాయమ్మ. చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల నాగా మల్లి నా తల్లి కల్పవల్లి.